హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ పెన్షనర్లకు భారీ శుభవార్త. పెన్షనర్ల PaySlips కొత్తగా గమనించదగ్గ మార్పులు ఇవే. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ప్రభుత్వ ఉద్యోగం నుంచి పదవి విరమణ పొందిన వేలాది మంది పెన్షనర్లు, ముఖ్యంగా రెండు వేల పదహైదుకు ముందు రిటైర్ అయిన వారు తమ జీవిత భాగస్వామి అంటే స్పౌస్ యొక్క భార్య లేదా భర్త కావచ్చు, వీరి పుట్టిన తేదీని అంటే డేట్ ఆఫ్ బర్త్ని అధికారికంగా రికార్డులలో, ముఖ్యంగా ట్రెజరీ డేటాబేస్లో మరియు PaySlips నమోదు చేయించుకోవ చేయించుకోవడానికి ఏళ్ల తరబడి అయితే ఎదురు చూస్తూ ఉన్నారన్నమాట. రెండు వేల పదహైదుకు ముందు రిటైర్ అయిన వారు. ఇది కేవలం ఒక సమాచారం లోపం మాత్రమే కాదండి, భవిష్యత్తులో అదనపు క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అంటే డేట్ ఆఫ్ బర్త్ అంటే ఏదో జస్ట్ డేట్ ఆఫ్ ఏజ్ తెలుసుకోవడానికి మాత్రమే కాదు. సో డేట్ ఆఫ్ బర్త్ వల్ల మనకు ఫ్యూచర్లో ఏక్యూపీ దా కంప్లీట్గా డేట్ ఆఫ్ బర్త్ మీద డిపెండ్ అయి ఉంటుంది. అలాగే ఇక స్పౌస్ విషయానికి వచ్చినట్లయితే కుటుంబ పెన్షన్ మంజూరు విషయంలో తీవ్ర ఇబ్బందులకు దారితీసే అవకాశం ఉన్నటువంటి ఏకైక కీలకమైన అంశము డేట్ ఆఫ్ బర్త్. అలాగే నేమ్ కరెక్షను, నేమ్ తప్పున్నా కూడా రాదు. సో ఇవి ఈ రెండు జాగ్రత్తగా అయితే మనము ఒకే విధంగా ఫస్ట్ నుంచి అన్నిట్లో ఒకే విధంగా ఉండేలా చూసుకోవాలి. ప్రస్తుతం జరుగుతున్నటువంటి పెన్షనర్ల PaySlips ప్రక్రియలో అప్డేట్ ఏంది, దీర్ఘకాలిక ఈ యొక్క ఎప్పటి నుంచో డ్రాగ్ అవుతున్నటువంటి దీర్ఘకాలిక సమస్యకు ఒక పరిష్కార మార్గాన్ని చూపిస్తుంది అనే ఆశలోనే పెన్ష ఆశ పెన్షనర్లలో వ్యక్తమవుతుంది. సమస్య యొక్క మూలం మరియు నేపథ్యం. రెండు వేల పదహైదుకు ముందు రిటైర్ అయిన వారి పరిస్థితి. రెండు వేల పదహైదు సంవత్సరానికి ముందు పదవీ విరమణ చేసిన ఉద్యోగులకు జారీ చేసిన పెన్షన్ పేమెంట్ ఆర్డర్ పీపీఓలలో పెన్షనర్ జీవిత భాగస్వామి అయినటువంటి అంటే స్పౌస్ యొక్క పుట్టిన తేదీని అనగా డేట్ ఆఫ్ బర్త్ నమోదు చేసే విధానం అయితే అమల్లో లేదు. అప్పట్లో పీపీఓలోనే ఈ వివరాలు లేకపోవడంతో ట్రెజరీ రికార్డులలో కూడా ఈ సమాచారం అయితే నమోదు కాలేదు. మరి రెండు వేల పదహైదు తర్వాత రిటైర్ అయిన వారి పరిస్థితి ఏంటి అని చూసుకున్నట్లయితే రెండు వేల పదహైదు తర్వాత రిటైర్ అయిన వారికి జారీ చేస్తున్నటువంటి పీపీఓలలో స్పౌస్ యొక్క డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన తేదీ తప్పనిసరిగా పేర్కొంటున్నారు. అంటే తప్పనిసరిగా మనకు అక్కడ అవైలబుల్ ఉంటుంది. కాబట్టి ఈ పెన్షనర్లకు స్పౌస్ పుట్టిన తేదీ నమోదు విషయంలో పెద్దగా సమస్యలు అయితే లేవు. అయితే వీరిలో కూడా కొందరికి అక్కడక్కడ PaySlips ఇంకా అప్డేట్ అయితే కావ కాకపోవచ్చు. మనం చూస్తున్నాం ఫ్రెండ్స్, కొంతమందికి PaySlips అక్కడక్కడ డేట్ ఆఫ్ బర్త్ బ్లాంక్ అయితే వస్తుంది. స్పౌస్ యొక్క డేట్ ఆఫ్ బర్త్ బ్లాంక్ వస్తుంది. అది కూడా మనము ఆహ్, తేలికగా తీసుకోకూడదండి. సో, విస్మరించకుండా మనమైతే ఖచ్చితంగా సంబంధిత అధికారులను కన్సల్ట్ అయ్యి ఈ విధంగా మనము డేట్ ఆఫ్ బర్త్ అనేది ఖచ్చితంగా ఉండేలాగా చూ చూసుకోవాలన్నమాట. ఇకపోతే సమాచారం అందుబాటులో ఉంది. కానీ వాస్తవానికి పదవీ విరమణ వ- సమయంలో పెన్షన్ ప్రయోజనాల కోసం అకౌంటెంట్ జనరల్ ఏజీ కార్యాలయానికి సంబంధ సమర్పించే దరఖాస్తు ఫామ్లో కుటుంబ సభ్యుల వివరాలతో పాటుగా జీవిత భాగస్వామి పుట్టిన తేదీ అంటే డేటు, మంతు, ఇయరు ఈ మూడు ఖచ్చితంగా పేర్కొంటారు. అంటే ఈ కీలక సమాచారం ప్రభుత్వ రికార్డులలో అనగా ఈజీ ఆఫీసులో దాఖలైన దరఖాస్తులు అందుబాటులోనే ఉంటుంది. కానీ ఆహ్, సమాచారం లోపం అన్నమాట. అన్- సమాచారం అందుబాటులో ఉన్నా కూడా ఈ విధంగా అవుతుంది. ట్రెజరీ అధికారుల వైఖరి. పెన్షనర్లు తమ స్పౌస్ పుట్టిన తేదీని ట్రెజరీ రికార్డులలో నమోదు చేయమని సబ్ ట్రెజరీ అధికారులను సంప్రదించినప్పుడు, మీరు పెన్షన్ ప్రపోజల్స్ పంపిన దరఖాస్తులో ఉన్నటువంటి సమాచారం మా వద్ద ఉంది. భవిష్యత్తులో అదనపు క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ ఏక్యూపీ మంజూరు చేయాల్సిన సమయం వచ్చినప్పుడు ఆ దరఖాస్తుని పుట్టిన తేదీ ఆధారంగా ఆధారంగానే మంజూరు చేస్తాము. ప్రస్తుతం ప్రత్యేకంగా నమోదు చేయాల్సిన అవసరం లేదు అని బదులిస్తున్నారు ట్రెజరీ అధికారులు. ఇది పెన్షనర్ల పెన్షనర్లలో తీవ్ర గందరగోళానికి, ఆందోళనకు కారణమవుతోంది. ఎందుకంటే భవిష్యత్తులో ఆ దరఖాస్తు అందుబాటులో ఉంటుందో లేదో, అప్పటి అధికారులు ఎలా స్పందిస్తారో అన్న భయం వారిని వెంటాడుతోంది. అలాగే పెన్షనర్ సంఘాల ప్రయత్నాలు. గత కొన్నేళ్లుగా పెన్షనర్లు మరియు పెన్షనర్ల సంఘాలు ఈ సమస్యలను సమస్యను కోసం పరిష్కారం కోసం ప్రభుత్వానికి, ట్రెజరీ అధికారులకు అనేక వినతి పత్రాలు సమర్పిస్తూనే ఉన్నారు. కానీ స్పష్టమైన ఆదేశాలు లేకపోవడం వల్ల క్షేత్రస్థాయిలో సమస్య పరిష్కారం కాలేదు. ప్రస్తుత పేస్లిప్ అప్డేట్ ఒక అవ అవకాశము. ప్రస్తుతం ప్రభుత్వం పెన్షనర్ల పేస్లిప్లను అప్డేట్ చేస్తున్న ప్రక్రియ ఈ సమస్య పరిష్కారానికి ఒక సువర్ణ అవకాశము. ట్రెజరీ అధికారులే స్వయంగా పెన్షన్ దరఖాస్తులోని సమాచారం తమ వద్ద ఉందని చెబుతున్న నేపథ్యంలో ఈ అప్డేట్ సమయంలోనే ఆ దరఖాస్తులలోని స్పౌస్ పుట్టిన తేదీ వివరాలను అధికారికంగా ట్రెజరీ డేటాబేస్లో నమోదు చేసి దానిని పేస్లిప్లలో ప్రతిబింబించేలాగా చర్యలు అయితే తీసుకోవచ్చు. మొత్తానికి చేయవలసినవి మరియు విజ్ఞప్తులు ఏంటని చూసుకున్నట్లయితే, Directorate of Treasuries and Account డిటిఏకు విజ్ఞప్తి. రాష్ట్ర పెన్షనర్ల సంఘాల నాయకులు, జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ జేఏసీ నాయకులు, ఆంధ్ర పెన్షన్స్ పార్టీ అధ్యక్షులు తక్షణమే Directorate of Treasuries and Accounts D T A Amaravati వారిని కలిసి ఈ ఈ విషయంపై సమగ్రంగా అయితే చర్చించాలి. ఉద్యోగి సమర్పించిన అసలు పెన్షన్ దా దాఖలు దరఖాస్తు ఫామ్లో పేర్కొన్న జీవిత భాగస్వామి పుట్టిన తేదీని ప్రామాణికంగా తీసుకుని ట్రెజరీ డేటాబేస్లో నమోదు చేయాలని, దానిని ప్రస్తుత పేస్లిప్ అప్డేట్ ప్రక్రియలో భాగంగా పూర్తి చేయాలని గట్టిగా కోరాలి. ఇది కేవలం సమాచార నమోదుకు సంబంధించిన పరిపాలన అంశమైన పరిపాలన పరమైనటువంటి అంశమే తప్ప ప్రభుత్వానికి అదనపు ఆర్థిక భారం కలిగించేది కాదు అని అయితే మనం అక్కడ స్పష్టంగా తెలియజేయాల్సిన అవసరం కూడా ఉండవచ్చు. స్పష్టమైన ఆదేశాలు జారీ చేయాలి. సో పేస్లిప్ అప్డేట్లలో భాగస్వామి స్పౌస్ పుట్టిన తేదీని అసలు దరఖాస్తు కారణంగా ఆధారంగా తప్పనిసరిగా నమోదు చేయాలని అన్ని జిల్లా సబ్ ట్రెజరీ కార్యాలయాలకు, డీటీఏలకు నుంచి స్పష్టమైన ఆదేశాలు జారీ అయ్యేలాగా అయితే చూడాలి. మూడు, దరఖాస్తులో వివరాలు లేని వారికి అవకాశం. ఒకవేళ చాలా అరుదుగా అసలు పెన్షన్ దరఖాస్తులోని స్పౌస్ పుట్టిన తేదీ నమోదు కాకుండా ఉంటే లేదా తప్పుగా నమోదై ఉంటే సంబంధిత పెన్షనర్ సరైన ఆధారాలతో, అనగా వారి యొక్క ఆధార్ కార్డు, బర్త్ సర్టిఫికేట్ లేదా voter I D, PAN, passport, school certificate మొదలైన వాటి దరఖాస్తు చేసుకుని పుట్టిన తేదీని నమోదు లేదా సవరణ చేయించుకునేందుకు ఒక సులభమైన విధానాన్ని ఏర్పాటు చేయాలని అయితే కోరాలి. సంఘాల నిరంతర పర్యవేక్షణ. పెన్షనర్ సంఘాలు కేవలం వినతి పత్రాన్ని ఇవ్వడంతోనే సరిపెట్టుకోకుండా ఈ ప్రక్రియ పూర్తయ్యే వరకు నిరంతరం ఫాలోఅప్ చేయాలి. గతంలో ఈ ఫాలోఅప్ లోపించడం వల్లే సమస్య పరిష్కారం కాలేదనే అభిప్రాయం ఉంది. నాయకులు చిత్ నాయకులు చిత్తశుద్ధితో ప్రయత్నిస్తే వేలాది మంది పెన్షనర్ల ఏళ్ల నాటి ఆందోళన తొలగి వారికి మానసికంగా ప్రశాంతత లభిస్తుంది. రెండు వేల పదహైదుకు ముందు రిటైర్ అయిన పెన్షనర్ల జీవిత భాగస్వాముల పుట్టిన తేదీలను అధికారికంగా రికార్డ్ అధికారిక రికార్డులలో పేస్లిప్లలో నమోదు చేయడం అత్యవసరము. ప్రస్తుత పేస్లిప్ అప్డేట్ ప్రక్రియ ఇందుకు సరైన అవకాశంగా మలుచుకోవాలి. ట్రెజరీ శాఖ ఉన్నతాధికారులు, పెన్షనర్ సంఘాల నాయకులు సమన్వయంతో చేసిన సమన్వయంతో పనిచేసి అసలు అసలు పెన్షన్ దరఖాస్తులలో ఉన్నటువంటి సమాచారాన్ని ప్రామాణికంగా తీసుకొని ఈ ప్రక్రియను పూర్తి చేయాలి. దీనివల్ల భవిష్యత్తులో తలెత్తే అనేక సంక్లిష్ట సంక్లిష్టతలను అయితే నివారించవచ్చు మరియు వేలాది మంది పెన్షనర్లకు ఎంతో మేలు జరుగుతుంది. పెన్షన్ మిత్రులందరూ ఈ విషయాన్ని గమనించి తమ సంఘాల ద్వారా ఒత్తిడి తీసుకురావాలని అయితే కోరటం అనేది. సో మొత్తానికి ఈ విధంగా స్పోర్ట్స్ పుట్టిన తేదీ నమోదు, పెన్షనర్ల ఏళ్ల నాటి సమస్యకు పేస్లిప్ అప్డేట్తో పరిష్కారం అనేది మనకు త్వరలోనే లభిస్తుందా లేదా అన్న మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి friends. Thank you for watching this video.